హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజటి వీడియోలో వేద సాహిత్యం గురించి నేర్చుకుందాం. క్లియర్గా వేద సాహిత్యం గురించి నేర్చుకున్నట్టయితే వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. వేదాలపై అయినా క్వశ్చన్స్ ఇస్తున్నారు, లేదా బ్రాహ్మణాలపై అయినా ఇస్తున్నారు, ఉపనిషత్తులపైన కానీ వేద అంగాలు, ఉపవేదాలు, ఇలా వేదాలపై లేదా ఋగ్వేదంలో ప్రస్తావించినటువంటి నదుల పేర్ల గురించి ఇచ్చి ప్రస్తుతం ఉన్నటువంటి నదుల పేర్లు ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వీటిని నెగ్లెక్ట్ చేయకుండా చదువుకున్నట్టయితే మీరు ఎక్కువ మార్కులు సాధించవచ్చు. వేద సాహిత్యం గురించి మైండ్ మ్యాపింగ్ విధానంలో క్లియర్గా అర్థమయ్యే విధంగా ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు ఎలాంటి నెగ్లిజెన్స్ లేకుండా వీటిని వీడియోస్ చూసినట్టయితే నేను మీరు గమనించండి, గత కొన్ని వీడియోస్ చూసినట్టయితే వేటిపై అయితే క్వశ్చన్స్ ఎక్కువ ఫ్రేమ్ చేస్తున్నారో వాటినే బేసిక్గా చేసుకొని మన భారతదేశ చరిత్రకు సంబంధించి వీడియోస్ వరుసగా చేసుకుంటూ వస్తున్నాను. మీరు చదువుకోండి, మీ చదువు చదువుకోండి, కానీ ఖాళీ సమయంలో పది నుంచి ఐదు నిమిషాలు చేసినటువంటి ఈ వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా మీకు ఒకటి రెండు మార్కులు కవర్ అయ్యే విధంగా ఈ వీడియో చేసి అందివ్వడం జరుగుతుంది. మీరు గమనించినట్టయితే ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా మన STUDY BRAHMA యాప్లో ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది. మన యాప్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని వారు ఉంటే కూడా డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. వాటిని ఫ్రీగా అందిస్తున్నాను, ఎలాంటి కాస్ట్ లేదు, ఫ్రీగా అందిస్తున్నాను. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ రూపంలో చదువుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇప్పటివరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కాంపిటేటివ్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మీ యొక్క అమూల్యమైన ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ అభిప్రాయాన్ని ఈ వీడియోలో కానీ ఇంతకుముందు చేసినటువంటి వీడియోల యొక్క అభిప్రాయాన్ని కూడా మీరు తెలియజేసినట్టయితే ఇలాంటి మార్పులు చేర్పులున్నా చేసుకొని నెక్స్ట్ వీడియోలో వాటిని అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి చూస్తున్నట్టయితే ఈ రోజటి వీడియోలో వేద సాహిత్యం గురించి క్లియర్గా నేర్చుకుంటాం. వేద సాహిత్యాన్ని రెండు విధాలుగా విభజించారు. అది శృతి సాహిత్యం అని, స్మృతి సాహిత్యం అని రెండు విధాలుగా విభజించడం జరిగింది. శృతి సాహిత్యంలో ఉన్నటువంటి విషయాలు చూసినట్లయితే నాలుగు వేదాల గురించి, ఏడు బ్రాహ్మణాల గురించి, ఏడు అరణ్యకాలు, నూట ఎనిమిది బ్ర ఉపనిషత్తుల గురించి ఇందులో వివరించడం జరిగింది. ఏది? శృతి సాహిత్యానికి సంబంధించి. నెక్స్ట్ శృతి సాహిత్యానికి సంబంధించి చూసినట్టయితే ఇందులో ఆరు వేదాంగాల గురించి తెలియజేయడం జరిగింది. నాలుగు ఉపవేదాలు, నాలుగు సూత్రాలు, రెండు ఇతిహాసాల గురించి ఇందులో తెలియజేశారు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూద్దాం. ఇందులో వేదాల గురించి నాలుగు వేదాల గురించి చూస్తే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఇలా నాలుగు వేదాలు ఉన్నాయి. ఇలా నాలుగు వేదాలలో ఋగ్వేదం గురించి క్లియర్గా మనం చూసినట్టయితే అండి ఒక్క వెయ్యి ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉండడం జరిగింది. దీనిలో దీని ద్వారానే ఋగ్వేదం ద్వారానే భరతవర్షం అనే పేరు మన భారతదేశానికి రావడం జరిగింది. ఇందులో సరస్వతి నది గురించి ఎక్కువగా వివరించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి పదవ మండలంలో వర్ణ వ్యవస్థ గురించి వివరించడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వర్ణ వ్యవస్థ గురించి వివరించిన పదవ మండలం ఏది అని అడగడం జరుగుతుంది. పురుష పురుష సూక్తం అనే పదవ మండలంలో దీని గురించి వివరించడం జరిగింది. వర్ణ వ్యవస్థ వర్ణ వ్యవస్థ అంటే ఏంది? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే వర్ణ వ్యవస్థ ఉంది కదా, దాని గురించి ఇందులో వివరించడం జరిగింది. ఇది ఋగ్వేదానికి సంబంధించి. నెక్స్ట్ చూసేది ఏది? యజుర్వేదం. యజుర్వేదానికి సంబంధించి చూసినట్లయితే దీనికి సంబంధించిన ఉపవేదం ధనుర్వేదం. ధనుర్వేదం అనేది దీనికి సంబంధించిన ఉపవేదం. దీన్ని సంకలనం చేసినది వైశంపాయనుడు అనే వ్యక్తి సంకలనం చేశారు. ఇందులో శ్లోకాలు చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. ఇది మంత్రతంత్రాల గురించి వివరిస్తుంది. ఈ యజుర్వేదాన్ని రెండు విధాలుగా విభజించారు. అది శుక్ల యజుర్వేదం, శుక్ల యజుర్వేదం, అలాగే కృష్ణ యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం అని రెండు విధాలుగా విభజించారు. ఈ శుక్ల యజుర్వేదంలోనేమో యజ్ఞ యాగాల గురించి, ఈ కృష్ణ యజుర్వేదంలోనేమో బ్రాహ్మణాలతో కలిపి మిగతా విషయాల గురించి తెలియచేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూసేది సామవేదం. సామవేదం గురించి అందరికీ తెలుసు. ఇది సంగీతం గురించి తెలియజేసేదే సామవేదం. దీనికి సంబంధించి జమిని అనే వ్యక్తి సంకలనం చేశాడు. జమిని అనే వ్యక్తి సంకలనం చేయడం జరిగింది. ఇందులో ఒక్క వెయ్యి అరవై మూడు శ్లోకాలు ఉండడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. దీనిలో ఉపవేదం గురించి చూసినట్లయితే గాంధర్వ వేదం అనేది సామవేదానికి ఉపవేదం. నెక్స్ట్ చూసేది అథర్వణ వేదం. అథర్వణ వేదం గురించి మనం క్లియర్గా చూసినట్లయితే దీంట్లో సుమంతుడు సుమంతుడు అనే వ్యక్తి దీన్ని సంకలనం చేయడం జరిగింది. ఇందులో ఇరవై ఖండాలు ఉంటాయి. ఏడు వందల పదకొండు శ్లోకాలు ఉండడం జరిగింది. ఇది భూత ప్రేత పిశాచాల గురించి తెలియచేస్తుంది, వ్యాధుల గురించి తెలియచేస్తుంది. ఇందులోనే గోత్రం దాని గోత్రం అనే దాని గురించి ఇందులో వివరించడం జరిగింది. ఇది అథర్వణ వేదంకి సంబంధించి. నెక్స్ట్ బ్రాహ్మణాలు, ఏడు బ్రాహ్మణాల గురించి క్లియర్గా ఇప్పుడు చూద్దాం. ఏడు బ్రాహ్మణాల గురించి ఒకసారి చూసినట్టయితే శతపథ బ్రాహ్మణం, ఐతరేయ బ్రాహ్మణం, కౌశితాకి బ్రాహ్మణం, తైతరేయ బ్రాహ్మణం, తాండ్యమాన బ్రాహ్మణం, జమిని బ్రాహ్మణం, గోపద బ్రాహ్మణం. ఇలా ఏడు బ్రాహ్మణాలు ఉన్నాయి. ఆ ఏడు బ్రాహ్మణాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. దాని గురించి చూస్తే శతపథ బ్రాహ్మణం అనేది రాజసూయ వాజపేయ యాగాల గురించి తెలియజేస్తుంది. అలాగే ఐతరేయ బ్రాహ్మణం అనేది ఆంధ్రుల యొక్క ప్రస్తావన ఈ ఐతరేయ బ్రాహ్మణంలో ఉంది. అలాగే కౌశితాకి బ్రాహ్మణం అనేది ఇది ఋగ్వేదానికి సంబంధించి ఇందులో సోమ క్రతువుల గురించి ఈ కౌశితాకి బ్రాహ్మణంలో వివరించడం జరిగింది. ఇది తైత్తరేయ బ్రాహ్మణం అనేది కృష్ణ యజుర్వేదానికి సంబంధించింది తైత్తరేయ బ్రాహ్మణం. నెక్స్ట్ తాండ్యమాన బ్రాహ్మణం గురించి చూసినట్టయితే ఇది సామవేదానికి సంబంధించినది. ఇందులో అతి ప్రాచీనమైన బ్రాహ్మణాలలో ఇది మొట్టమొదటిది, ఇది తాండ్యమాన బ్రాహ్మణం.
ఆర్యేతరులు ఆర్యేతరులను మరియు ఆర్యుల్లో చేర్చుకొనుటకు నిర్దేశించిన వ్యస్త స్తోమ క్రతువుల గురించి తెలియచేసేదే ఈ తాండ్యమాన బ్రాహ్మణం అని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ జైమిని బ్రాహ్మణం. జైమిని బ్రాహ్మణం అనేది కూడా సామవేదానికి సంబంధించినది. నెక్స్ట్ గోపద బ్రాహ్మణం. ఇందులో నరకం గురించి క్లియర్గా అధర్వణ వేదం గురించి, నరకం గురించి వివరించడం జరిగింది ఈ గోపద బ్రాహ్మణంలో. ఇది దీనికి ఏడు బ్రాహ్మణాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇక్కడ అరణ్యాలు అని ఇవ్వడం జరిగింది. ఏడు అరణ్యాలు వివరించింది. ఈ అరణ్యాలు అనేవి ఉపనిషత్తులు మరియు బ్రాహ్మణాలకు మధ్య వారధిగా వారధిగా అరణ్యాలను పేర్కొనడం జరుగుతుంది. ఇది అరణ్యాలకు సంబంధించి. నెక్స్ట్ ఉపనిషత్తులు. ఉపనిషత్తులలో నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఉన్నటువంటి వాటి గురించి నేర్చుకుందాం. ముఖ్యంగా ఉన్నటువంటి ఉపనిషత్తుల గురించి తెలుసుకుందాం. అందులో ఉపనిషత్ అనే పదానికి అర్థం గురువు ముందు కూర్చోవడం అని అర్థం. ఇందులో ఉపనిషత్తులకు పేర్లున్నాయి. అందులో ఒకటి వేదాంతాలు అనేది, రెండవది తాత్విక గ్రంథాలు అనేది, మూడవది కృష్ణ బ్రహ్మ విద్య బ్రహ్మ విద్య అనేది. ఈ మూడు పేర్లతో ఉపనిషత్తులను పిలవడం జరుగుతుంది. ఇది ఉపనిషత్తులకు సంబంధించి. ఇందులో మాండకోపనిషత్తును ముఖ్యంగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అందులో సత్యమేవ జయతే అనే పదం గురించి మాండకోపనిషత్తులో వివరించడం జరిగింది. ఇది ఉపనిషత్తులకు సంబంధించి. నెక్స్ట్ వేదాంగాల గురించి చూద్దాం. వేదాంగాలు ఆరు వేదాంగాలు ఉంటాయి. అందులో క్షయ, నిరుక్త, వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్యం, కల్ప అనే ఏడు వేదాంగాలు ఉన్నాయి. ఈ వేదాంగాలలో సంబంధిత తత్వవేత్తలు వాటి గురించి వివరించడానికి పుస్తకాలు రాసి వివరించడం జరిగింది. పాణిని అనే వ్యక్తి క్షయ అనే వేదాంగం గురించి ప్రతిశాఖ్య సూత్ర అనే గ్రంథం ద్వారా వివరించడం జరిగింది. నెక్స్ట్ నిరుక్త అనే వేదాంగం గురించి యష్కుడు అనే వ్యక్తి యక్ష అనే యక్ష అనే గ్రంథం రాసి వివరించడం జరిగింది. అలాగే వ్యాకరణం అనే వ్యాకరణం అనే వేదాంగం గురించి పాణిని అనే వ్యక్తే, ఇది కూడా పాణిని అనే వ్యక్తే అష్టాధ్యాయ అనే పుస్తకం రాసి దీని గురించి వివరించడం జరిగింది. నెక్స్ట్ ఛందస్సు. ఛందస్సు గురించి పింగళుడు అనే వ్యక్తి ఛందో విచిత్తి అనే పుస్తకం రాసి వివరించడం జరిగింది. నెక్స్ట్ జ్యోతిష్యం. జ్యోతిష్యం అనే దాని గురించి లఘోద లఘోద అనే వ్యక్తి దేని గురించి జ్యోతిష్య శాస్త్రం అనే పుస్తకం రాసి జ్యోతిష్యం గురించి వివరించడం జరిగింది. నెక్స్ట్ కల్ప అనే వేదాంగం గురించి యశ్వలాయనుడు అలాగే సాలంక్యాయనుడు ఇద్దరు వివరించారు. యశ్వలాయనుడు అనే వ్యక్తి ప్రాచీన కల్ప శాస్త్ర గ్రంథం గ్రంథాల నుండి ఈ కల్ప అనే వేదాంగం గురించి క్లియర్గా వివరించడం జరిగింది. ఇది వేద అంగాల గురించి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ ఉపవేదాలు. ఉపవేదాలకు సంబంధించి క్లియర్గా చూసినట్టయితే ఇందులో ఆయుర్వేదం, గాంధర్వ వేదం, ధనుర్వేదం, శిల్పవేదం ఇలా నాలుగు ఉపవేదాలు ఉన్నాయి. ఈ నాలుగు ఉపవేదాలు వేదాల నుంచి ఉద్భవించినాయని మనం చెప్పవచ్చు. దీనికి సంబంధించిన వేదాల గురించి చూసినట్లయితే యజుర్వేదం అనేది ఋగ్వేదం దాని గురించి తెలియచేయడం జరుగుతుంది. అంటే ఋగ్వేదం నుంచి యజుర్వేదం పుట్టిందని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ గంధర్వ వేదం అనేది సామవేదం నుంచి పుట్టిందని చెప్పవచ్చు. ఇది సంగీతం గురించి తెలియచేస్తుంది. నెక్స్ట్ ధనుర్వేదం అనేది యజుర్వేదం నుంచి పుట్టిందని చెప్పవచ్చు. అలాగే శిల్పవేదం అనేది అధర్వణ వేదం నుంచి ఉద్భవించిందని చెప్పవచ్చు. ఇలా నాలుగు వేదాలకు సంబంధించి నాలుగు ఉపవేదాలు. నెక్స్ట్ నాలుగు సూత్రాలు కూడా వివరించడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇతిహాసాలు. ఇతిహాసాలలో రామాయణం మరియు మహాభారతం గురించి తెలియచేయడం జరిగింది. రామాయణం మహాభారతం గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసే ఉంటుంది. దాని గురించి మనం వివరించాల్సిన అవసరం లేదు. కొద్దిగా వివరించినట్లయితే రామాయణం గురించి చూసినట్లయితే ఇందులో రాముడు ఉంటాడు. రాముడు ఇక్ష్వాక వంశానికి సంబంధించి, అలాగే ఈయన యొక్క గురువు విశ్వామిత్రుడు, ఈయన యొక్క బంటు ఆంజనేయుడు, ఈయన యొక్క శత్రువు రావణాసురుడు, ఈయన పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మహాభారతం గురించి చూసినట్టయితే పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇందులో పాండవులు పాండవులలో గొప్ప పెద్దవాడు ధర్మరాజు, చిన్నవాడు సహదేవుడు. అలాగే కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు, చిన్నవాడు విరాజ. పాండవుల యొక్క భార్య ద్రౌపది అని తెలుసు. ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ ఋగ్వేదంలో సప్తసింధు నదుల గురించి వివరించడం జరిగింది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటిపై చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇటువైపు నదులు ఇస్తాడు, ఇటువైపు ప్రస్తుతం ఉన్నటువంటి నదులు ఇస్తాడు. వాటిని గుర్తించమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ అడుగుతాడు. ఇప్పుడున్నటువంటి సింధు నదికి ఋగ్వేదంలో ఇండస్ అనే పేరు ఉంది. అలాగే సట్లేజ్ నదికి సుతద్రు అనే పేరు ఉంది. రావి నదికి పరుషిని అనే పేరుంది. చినాబ్ నదికి పసక్ని అనే పేరుంది. అలాగే జీలం నదికి వితస్త అనే పేరుంది. బియాస్ నదికి విపాష, అరిగికియ అనే రెండు పేర్లున్నాయి. సరస్వతి నదికి సదీతామే, దేవీతామే అనే పేర్లు ఈ ఋగ్వేదంలో ఈ నదుల యొక్క పేర్లు ఉండడం జరిగింది. వీటికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఇది మైండ్ మ్యాపింగ్ విధానంలో మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా వివరించడం జరిగింది. ఈ వీడియో యొక్క పీడిఎఫ్ కూడా మీకు కావాలనుకుంటే మన STUDY BRAHMA అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. లేదంటే యాప్ యొక్క లింకును కామెంట్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా అయినా మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు ఫ్రీగా పొందవచ్చు. డౌన్లోడ్ చేసుకొని చదువుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన STUDY BRAHMA YouTube channel ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కాంపిటేటివ్లో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వేటిపై అయితే క్వశ్చన్స్ ఎక్కువ పడుతున్నాయో వాటిని బేసిక్గా చేసుకొని మీకు అందివ్వడం జరుగుతుంది. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ కొడితే ఇలాంటి వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో లైక్ కొట్టమని అడగడం జరుగుతుంది. మీ అభిప్రాయాన్ని కూడా ఈ వీడియో చూశాక ఎలాంటి మార్పులు చేర్పులను చేసుకోవడం జరుగుతుంది, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.